ఈరోజు మైలవరంలో లక్కిరెడ్డి హనిమిరెడ్డి క్రీడా ప్రాంగణంలో రాష్ట్ర స్థాయి ఫుట్బాల్ క్రీడలు ప్రారంభం చేయడం జరిగింది. అధ్యక్షులు మాజీ పార్లమెంట్ సభ్యులు కోటగిరి శ్రీధర్ గారి ఆధ్వర్యంలో, అట్లాగే లక్కిరెడ్డి హనిమిరెడ్డి గారు, ప్రకాష్ రెడ్డి గారు, నెట్టెం రఘురావు గారు అందరం కలిసి ఈ ఆటల పోటీలు ప్రారంభించడం జరిగింది. తప్పకుండా ఈ క్రీడా సంబరాలకి ఆంధ్రప్రదేశ్ రాబోయే రోజుల్లో వేదిక కాబోతా ఉంది. అట్లాగే మైలవరంలో ఉన్నటువంటి ఈ స్టేడియం శాప్ కింద ఉంది. దాన్ని హనిమిరెడ్డి గారు దీన్ని డెవలప్ చేయటం, అట్లాగే శ్రీధర్ గారు దీని మీద పూర్తిగా బాధ్యత పెట్టి ఈ కార్యక్రమాన్ని మైలవరంలో నిర్వహిస్తారంటే ఆ క్రెడిట్ అంతా శ్రీధర్ గారిదే. తప్పకుండా ఈ ప్రాంతంలో మరింత మంది క్రీడాకారులు తయారు కావాలని చెప్పి ఆశిస్తున్నాం, ఆహ్వానిస్తున్నాం.
ఈ సంవత్సరం 2025లో 10 టాప్ 10 ఇండియన్ ప్లేయర్స్ ఐఎస్ఎల్లో దాదాపు 2.5 కోట్లు మనిషికి ఈరోజు ఆక్షన్ వేయబడ్డారు ఫుట్బాల్ ప్లేయర్స్గా. ఆ ఆపర్చునిటీస్ని మన ఆంధ్ర రాష్ట్రానికి తీసుకురావాలని ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఫుట్బాల్ అసోసియేషన్ ద్వారా మేమందరం ప్రయత్నం చేస్తున్నాం.
I request all the teams be available here only.
ఆ ప్రయత్నంలో భాగం ఈరోజు మైలవరంలో ఒక పునాది కింద అని ఆలోచించవచ్చు.
All the teams be available here only. Where?
తప్పకుండా ఒక 10 సంవత్సరాల్లో ఫుట్బాల్ ద్వారా మన గ్రామ స్థాయి పేద ప్రజలకి, ఫుట్బాల్ ప్లేయర్స్కి ఒక మంచి ప్లాట్ఫామ్ తయారు చేస్తున్నాం. త్వరలో ఒక మెస్సీ లాగా, రొనాల్డో లాగా ఆంధ్ర రాష్ట్రం నుంచి రావాలని మా అందరి కల. కష్టపడి కలిసి పనిచేస్తున్నాం. దాంట్లో ముఖ్య భాగం ఈరోజు కృష్ణప్రసాద్ గారు మాకు సహకరించడం, దాంతోపాటు లక్కిరెడ్డి బాలరెడ్డి ఇంజనీరింగ్ కాలేజ్ శ్రీనివాసరెడ్డి గారు మొత్తం 100% సపోర్ట్ చేస్తున్నారు. తప్పకుండా ఫుట్బాల్ మన స్వాతంత్రం తర్వాత భారతదేశంలో వెనకబడినప్పటికీ కూడా ఈ రోజు దానికి ఫుట్బాల్కి టైం అయింది. దానికి ముఖ్య కారణం ఫుట్బాల్ ఒక మన గ్రామ స్థాయి ప్రజలకి, ముఖ్యంగా పేద ప్రజలకి ఒక మంచి క్రీడ ప్లాట్ఫామ్ కింద తయారవబోతుంది. మీ అందరి సహాయం కోరుతున్నాం. తప్పకుండా త్వరలో మన ఆంధ్రప్రదేశ్ నుంచి ఫుట్బాల్ సూపర్ స్టార్స్ ని చూడబోతున్నాం మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
Sir, one.